ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని గోదావరిఖని లక్ష్మీనగర్ ప్రాంత మహిళలు మంగళవారం గోరింటాకు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై స్థానిక మహిళలతో సందడి చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పురాణాల్లో మన సంస్కృతిలో గోరింటాకుకు ప్రత్యేకమైన స్థానం ఉందని అన్నారు. అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నామని చెప్పారు. ఆషాఢమాసం వచ్చిందంటే ఏ ఇంట్లో చూసినా గోరింటాకు సందడే కనిపిస్తుందని, ఔషధ గుణాలు కలిగి ఉన్న గోరింటాకు వల్ల ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుందని సూచించారు.
మాసం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఒకచోట చేరి గోరింటాకు వేడుకల్ని జరుపుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు లక్ష్మీనగర్లో ఉన్న మా మహిళా సోదరిమణులంతా కూడా ఒక చోట చేరి మరి ఆకుని, గోరింటాకుని సేకరించి అందరూ కలిసి ఇక్కడ ఐక్యతతోటి గోరింటాకు పండుగను ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. వీరితో పాటుగా ఈ కార్యక్రమంలో నాకు పాల్గొనడానికి అవకాశం ఇచ్చి ఆహ్వానించినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గోరింటాకుకి చాలా చరిత్ర ఉంది. పురాణం నుంచి కూడా, పురాణాల్లో ఎప్పుడు మనము చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. సీతమ్మ వారు లంకలో ఉన్నప్పుడు వారి కష్టాలని గోరింటాకి చెట్టుకి చెప్పుకోవడం, ఆ తర్వాత తను ఆ గోరింటాకు చెట్టుకి ఒక వరం ఇవ్వడం, మహిళలంతా ఇష్టంగా ఈ గోరింటాకును ధరించాలని ఇవాళ సాంప్రదాయకంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా గోరింటాకుని మనం ఎప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ సమయంలో ఆడవాళ్ళకి ఉష్ణోగ్రత వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది గోరింటాకు. ఇది ఇంతే కాకుండా కేవలం ఈ ఆషాఢ మాసంలోనే కాకుండా గోరింటాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా వాటిలలో ఈ గోరింటాకు పౌడర్ని మనము వాడుతూ ఉంటాము. కాబట్టి ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు మనతో చెప్తూ ఉంటారు, గోరింటాకు ధరిస్తే పెళ్ళి కాని యువతులకి బాగా గోరింటాకు పండితే మంచి భర్త వస్తాడని, పెళ్ళైన స్త్రీలకైతే భర్త బాగా చూసుకుంటాడని చెప్పి పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్నది మన గోరింటాకుకి.
ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ మండల బీజేపీ అధ్యక్షులు కోడూరి రమేష్, స్థానిక మహిళలు నామన్న లక్ష్మి, కళావతి లక్ష్మి, లావణ్య, ప్రమీల, భాగ్య, సంజన, సాయి ప్రియ, స్వప్న, మాధవి, పుష్ప తదితరులు పాల్గొన్నారు.